దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటే ఆయన దూతలు నీ పక్షంగా ఉంటారు. గ్రేకేయులు అధిపతి వచ్చినా నిన్నేం చేయలేరు, అంతేగా. అష్షూరు రాజు నీకు విరోధంగా లేచినా ఏం చేయలేడు. పారసిక అధిపతిని ఎదుట విరోధంగా లేచిన పారసిక అధిపతి కూడా ఏం చేయలేడు. కారణం, వారిని ఎదిరించే శక్తి నీకు లేకపోయినా, వారి మీద పోరాడగలిగే పోరాట పటిమ నీకు లేకపోయినా, నీవు దేవుని యందు భయము భక్తి నిలిపిన వ్యక్తివిగా, దేవుడంటే భయభక్తులతో ఉన్నావుగా, చాలు. నీ దగ్గర కత్తి లేకపోయినా, ఈటి లేకపోయినా, బాణం లేకపోయినా, AK-47 లేకపోయినా నీ దగ్గర, మరి ఈ రోజుల్లో కత్తి ఈటి డాలంటే అట్ట AK-47లో ఈ మధ్యకాలం ఇంకా కొత్త కొత్త వచ్చినాయి. AK-47 ఎప్పుడో ఇవన్నీ ఎప్పుడు ఈ పాత పడిపోయినాయి. ఇప్పుడు ఇంకెంతకు మించినవి ఎన్నో, ఎంతో పవర్ఫుల్ వెపన్స్ ఇంకా చాలా వచ్చినాయి. అణుబాంబులు తయారైపోయినాయి. ఇవేమీ మన దగ్గర లేకపోయినా విశ్వాసం ఉందిగా, దేవుడంటే భయము భక్తి ఉందిగా నీకు, చాలు. పరలోక దూతలు నీకు కావలిగా ఉంటారు. దేవునికి స్తోత్రం. పరలోక దేవదూతలే కావలిగా ఉంటారు. ఒక్క దూత కావలిగా ఉంటే చాలండి.